వద్దండి, మంచి మాట తన చెవికి రుచించటం లేదని అర్థమవుతూనే ఉంది. అమరేంద్ర బాహుబలి, నీ ముందున్నవి రెండు దారులు. మహోజ్వల చరిత్ర కలిగిన మాహిష్మతి సామ్రాజ్య సింహాసనం కావాలా, ఈ వంచకి దేవసేన కావాలా?
సింహాసనం కోసం ఇచ్చిన మాట వదులుకుంటే అది నీ పెంపకానికి అవమానం అమ్మా. నేనిచ్చిన మాట తప్పను.
సరే, వచ్చే విజయదశమికి అదే ముహూర్తంలో బల్లాల దేవుడికి మహారాజ పట్టాభిషేకం. సర్వ సైన్యాధ్యక్షుడి హోదాలో బాహుబలి పర్యవేక్షణలో ఆ మహోత్సవం జరగాలి.
రాజమాత, ఒక్కసారి ఆలోచించండి.
ఇదే నా మాట, నా మాటే శాసనం.